Friends, welcome back. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో dish wash powder చేసి చూపించబోతున్నాను. ఏమేం కావాలో ఒకసారి చూద్దాం.
ఎవరి బాబు కళకళలాడిపోతున్నాడు?
S L S powder three hundred grams, salt six thirty five grams, citric acid fifty five grams. ఇవన్నీ మీకు కెమికల్ షాప్స్లో దొరుకుతాయి, తెచ్చుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా శుభ్రంగా పొడిగా ఉండే చిన్న ప్లాస్టిక్ టబ్ ఒకటి తీసుకోండి. చేతికి గ్లౌసు మరియు ముఖానికి మాస్క్ పెట్టుకోండి. ఇందులో ముందు ఎస్ఎల్ఎస్ పౌడర్ వేయాలి. ఎస్ఎల్ఎస్ అంటే సోడియం లారెల్ సల్ఫేట్. దీన్ని క్లీనింగ్ ప్రొడక్ట్స్తో పాటు బ్యూటీ ప్రొడక్ట్స్లో కూడా ఎక్కువగా ఉపయోగిస్తారండి. అంటే షాంపూసు, సోప్సు, టూత్పేస్టు అలా అన్నమాట. ఇది క్లీనింగ్తో పాటు మంచి ఫోమింగ్ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది. చిన్న చిన్న గడ్డలు లాంటివి ఉంటే మ్యాష్ చేయండి. తర్వాత సాల్ట్ వేస్తున్నాను. ఇది మనం ఇంట్లో ఉపయోగించే నార్మల్ సాల్టేనండి. కెమికల్ భాషలో దీన్ని కామన్ సాల్ట్ అంటారు, సోడియం క్లోరైడ్ అన్నమాట. సో ఇది కూడా వేసేసి మంచిగా కలపండి. అంతా ఒకసారి వేసేయకండి, కొద్ది కొద్దిగా వేస్తూ కలపండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఈ విధంగా అన్నమాట. ఈ ఉప్పుని ఉపయోగించటం వల్ల జిడ్డు మరకలు తొలగిపోతాయి. అలాగే క్రిములను చంపడంలో సహాయపడుతుంది. పాత్రలకు ఉండే తుప్పు మరకలను పోగొట్టడంలో ఈ ఉప్పు బాగా పనిచేస్తుందండి. సో ఈ రెండు బాగా కలిసే విధంగా బాగా కలపండి. ఇప్పుడు సిట్రిక్ యాసిడ్ వేద్దాము. ఇది చూడడానికి పంచదారలానే ఉంటుంది, తెలుగులో నిమ్మప్పు అంటారు. సాల్టు ఇది మీకు కిరాణా షాప్స్లో కూడా దొరుకుతాయి. కాకపోతే సిట్రిక్ యాసిడ్ అనకుండా నిమ్మప్పు అంటే ఇస్తారు. అలాగే కెమికల్ షాప్లో అయితే సిట్రిక్ యాసిడ్ అని అడగండి. సో ఇది కూడా వేసేసి మంచిగా కలపండి. ఈ సిట్రిక్ యాసిడ్ని మనం ఆహారము, పానీయాల్లో పుల్లని రుచి కోసం వాడతాము. అలాగే మంచి ప్రిజర్వేటివ్గా కూడా పనికొస్తుంది. ఇది పాత్రలకు ఉన్న మొండి మరకలను పోగొట్టడంలో సహాయపడుతుందన్నమాట. అలాగే పాత్రలకు మంచి మెరుపు తీసుకురావడానికి ఇది సహాయపడుతుంది. సో కేవలం ఈ మూడింటితోనే మనం ఇంట్లోనే క్వాలిటీ మరియు ఎఫెక్టివ్గా పనిచేసే dish wash powder అయితే తయారు చేసుకోవచ్చు. మీకు యూజ్ చేసి కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఎలా పనిచేస్తుంది అనేది మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. కొంచెమే పౌడర్ తీసుకుంటున్నాను.
వీడియోని ఎక్కడ ఎడిట్ చేయట్లేదు, కంటిన్యూ వీడియో అన్నమాట. మీరు చూడొచ్చు ఇక్కడ. చూడండి, నురుగు అది ఎంత బాగా వచ్చిందో. జిడ్డు మురికి పోతుంది, పాత్రలు మెరుస్తాయి ఈ పౌడర్తో. కేవలం మూడు ఇంగ్రీడియంట్స్తోనే ఈ పౌడర్ని ఈజీగా చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మన దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.